కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నిర్వహించిన సంకటహర చతుర్థి వ్రతంలో మాజీ ఎమ్మెల్యే సీకే బాబు సతీమణి సీకే లావణ్యబాబు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ వ్రతంలో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. వినాయక స్వామిని పూజించి ప్రత్యేక వ్రతాచరణలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీకే లావణ్యబాబు మీడియాతో మాట్లాడుతూ సంకటహర చతుర్థి వ్రతంలో పాల్గొంటే పురాణాలు, ఇతిహాసాల ప్రకారం కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుందని, పెళ్లి కాని వారికి పెళ్లి వంటి కోరికలు తీరుతాయని తెలిపారు. ఈ పవిత్ర వ్రతంలో తాను పాల్గొనడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు.
ఆచరించినప్పుడు ఎస్పెషల్లీ ఈ కాణిపాక దివ్యక్షేత్రంలో భగవంతుడు స్వయంభూగా వెలిసిన ఈ ప్రాంతంలో చేస్తే విద్- ఎవరైతే చదువుకుంటున్నారో అట్లాంటి విద్యార్థులకు మంచి చదువు, వివాహం కాని వాళ్ళకి వివాహాలు, వ్యాపారంలో వృద్ధి, ఇట్లా అష్టైశ్వర్యాలతో వృద్ధి కలుగుతుందని భగవంతుడు స్వయంగా ఆయన వేదాల్లో తెలియజేస్తాడు, పురాణాల్లో కూడా ఉంది. అందులో భాగంగా భక్తాదులకు అందరికీ కూడా ఇటువంటి వ్రత ఫలితాన్ని కల్పించే విధంగా ప్రభుత్వము, ఈ దేవస్థానం యొక్క కార్యనిర్వాహక వర్గము అన్నీ కూడా చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఎంతో మంది ఎంతో శ్రద్ధాభక్తులతో ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా భగవంతుడి యొక్క విశేషమైన అపార కరుణా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.